ఏం తిన్నావు నిన్న మార్నింగ్? పొంగల్ చట్నీ బాగుండిందా? ఓకే. తర్వాత హాస్టల్కి వచ్చాక కళ్ళు తిరిగి హాస్టల్లో ఉన్నాను. నువ్వు హాస్టల్ నుంచి వచ్చావా? కాలేజ్కి వెళ్ళలేదా?
నిన్న సాయంత్రం మేము పిలుచుకొని వచ్చాము మేడం. ఈ పాప ట్యాబ్లెట్లు వేసుకొని హాస్టల్లో ఉంది మేడం.
నిన్న ఈవినింగా?
పాప హెల్త్ బాగాలంటే ఈవినింగ్ మేము ఆటోలో పిలుచుకొచ్చాము.
ఓకే ఓకే, నిన్న ఈవినింగ్ వచ్చావా? ఓకే, బాగుందా ఇప్పుడు? హాస్టల్ ఎలా ఉంది? ఫుడ్ ఎలా ఉంది? హాస్టల్లో ఫుడ్ బాగుందా? నువ్వు ఏమి ఇబ్బంది ఏం పడక్కర్లేదు, ధైర్యంగా చెప్పు. నిజంగా బాగుందా?
ఏమ్మా
బ్రేక్ఫాస్ట్ నీకు బాగా ఇష్టం లేని టిఫిన్ ఏంటి? ఉప్మానేనా? ఉందా? ఉప్మా తినిచ్చేయాలి అర్జెంట్గా హాస్టల్. మిగతా బాగుంటాయా ఫుడ్ అన్న? కూరలు అన్నం బాగుంటాయా?
కరెక్ట్ చెప్పాలమ్మా, నువ్వు ఒకటే చూడు చెప్పింది.
ఇప్పుడు మేడం వచ్చింది చెప్పాలమ్మా.
నువ్వు కాదు, నువ్వు ఒకటే చూడు ఇప్పుడు చెప్పడం ఇట్లా ఫుడ్ కానీ అంతా నన్ను
ఒక్కొక్కసారి ఉండదు కదా.
వార్డెన్ చూసి మేడం, వార్డెన్ మేడం చూసి చాలా భయపడుతున్నారు. అంటే వార్డెన్ మేడం చూసి చాలా భయపడుతున్నారు వాళ్ళు అక్కడ. నిజమే కదమ్మా?
అంటే ఈ కాలం పిల్లలు ఇంత ఏజ్ వస్తే అంత భయం ఉండదండి నాకు తెలిసి.
లేదు అంతే మేడం. యాక్చువల్గా మనము విడి చాలా మంది నిండిపోయినాం కదా, అందరూ చెప్తున్నాను.
సర్లేండి, నేను ఇంకా కొంచెము కాన్ఫిడెన్షియల్ ఎంక్వైరీ కూడా చేయిస్తాను.
చేయండి మేడం. ఎందుకంటే మేడం
చాలా మంది వార్డెన్స్ కి యాక్షన్ తీసుకున్నారంట, మీకు ఐడియా బాగాలేకపోతే అది కూడా ఒక అలిగేషన్ నా మీద యాక్షన్ తీసుకుంటున్నాను.
బాబు కొద్దిగా ఇట్లా నేను మాట్లాడుతున్నా, అయిపోయి కదా కొద్దిగా. మేడం మేడం మీకు కూడా ఒక చిన్న సజెషన్ మేడం, మా రిక్వెస్ట్ కూడా పార్టీ పరంగా. నేను అక్కడ వచ్చి పలకరించిపోయినాను. ఫుడ్ చారు, నీళ్ళు చారా, ఫుడ్ బాగోలేదు, తర్వాత పురుగులు వస్తున్నాయి
అదేనండి, వీళ్ళు డిఫరెంట్ గా చెప్తున్నారు, నేను ఫైండ్ అవుట్ చేస్తాను.
వాళ్ళు. అదే మేడం. తర్వాత టాయిలెట్ పోవాలంటే ఒకరు బయట ఉండి ఒకరు లోనికి వచ్చి చూస్తారంటారు
అది కాదండి, that is wrong information.
వాళ్ళు.
నేను ఇప్పుడు ఇది అయ్యాక మనం కింద ఒకసారి మాట్లాడతాం, నేను మీడియాతో కూడా మాట్లాడతాను. మీరు జరిగింది ఏంటంటే, పోయిన సంవత్సరం ఒక పాపకి రేకుల షెడ్లో స్టడీ హాల్కు కూర్చో, అదే ఎలా ఉంటుందంటే రేకుల షెడ్ ఉంటుంది, బండలు ఉన్నాయి, అక్కడ కూర్చుంటారు, ఇటువైపు ఎంత ఓపెన్ ఉంటుంది, చల్ల గాలి వస్తుందని కూర్చోపెడతారు. అక్కడ మట్టిలోంచి ఏదో పురుగు పుట్టింది, కొంచెం సీరియస్ అయింది ఆ పాపకి లాస్ట్ ఇయర్. అందుకని నేను ఓనర్కి ఏం చెప్పానంటే, ఆ మట్టి అంతా లేకుండా బండలు ఇచ్చామని చెప్పేశాను.
Okay madam.
బండలు ఇచ్చామన్నాను, ఇంకా కుదిరితే పైన ఏమైనా కవర్ చేయమ్మా, వర్షానికి కూడా లేకుండా ఇంకా ఫ్రీగా కూర్చుంటారు పిల్లలు అని చెప్పాను. ఆమె చేసింది ఏంటంటే మొత్తం అక్కడ ఒక కోట కట్టేసింది. నేను చెప్పింది మాత్రం బండలు వేసేసి నీకు వీలైతే ఒక రేకు ఎక్స్టెండ్ చేయమ్మా చాలు అని చెప్పాను.
అదే మేడం,
మొత్తం కవర్ చేసేసింది. అడిషనల్ టాయిలెట్స్ అడిగాం మేమే, అది ఆమె అక్కడ చూసుకుంది, మొత్తం కవర్ చేసేసి టాయిలెట్స్ కూడా అక్కడే పెట్టింది.
అవును మేడం,
ఇది కన్స్ట్రక్షన్ ఇంకా కంప్లీట్ అవ్వలేదండి, ఇప్పుడు మీరు అక్కడ చూసినా కూడా స్టిల్ వర్క్ జరుగుతుంది. అది ఇంకా మేము హ్యాండ్ అవుట్ చేసుకోలేదు, దానికి రెంట్ ఫిక్స్ అవ్వలేదు, అఫిషియల్లీ మేము ఇంకా హ్యాండ్ అవుట్ చేసుకోలేదు.
అవును మేడం. Okay madam.
పిల్లలు మాత్రం ఒక 3-4 డేస్ నుంచి వాడుతున్నారట, అన్అఫిషియల్గా వాడుతున్నారట.
అవును మేడం,
ఆల్రెడీ మిద్దెలో ఉంటున్నారు వీళ్ళు, ప్రతి రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ ఉంది, అదే వాడుతున్నారు.
అవును మేడం, అవును మేడం, అవును మేడం,
అక్కడ ఏదో ప్రాబ్లం వస్తే ఆ ఓవర్ హెడ్ ట్యాంక్ లో అది రిపేర్ లో ఉండి ఈ 3-4 డేస్ నుంచి ఈ కొత్తగా కట్టినవి వాడిస్తుంది ఆమె ఓనర్.
అవును మేడం. ఓకే మేడం.
అదేనండి జరిగింది.
Madam మేడం.
otherwise అంతకుముందు ఈ 4 రోజుల ముందు ఏ టాయిలెట్స్ వాడేవారు? ఎక్కడ ఉండేవి వాడేవారు? రూమ్ లో ఉండేవారు. అంటే ప్రతి రూమ్ కు ఉన్నాయా మీకు? అండ్ మీరు పడుకోవడం ఎక్కడ పడుకుంటారు?
మేడం
రూమ్ లోనేనా? రేకుల షెడ్ దేనికోసం వాడతారు? ఏం స్టడీకి వాడేవారు, అంతేనా? ఉన్నారండి అక్కడ.
మేడం, ఒక చిన్న రిక్వెస్ట్
ఒకటి చెప్తాను మేడం, వీళ్ళు
రేకుల షెడ్ లో హాస్టల్ రన్ అవ్వడం అనేది అబద్ధం అండి.
మేడం.
పక్కా బిల్డింగ్ లో పెట్టాము.
ఒకటి మేడం, ఒకటి మీరు వీళ్ళు ఆఫీసర్స్ ఎవరు లేకుండా విద్య వీళ్ళని ఒక్కటే ఎంక్వైరీ చేసిరండి.
అంటే నేను ఫుడ్ గురించి ఇదంతా మాట్లాడట్లేదు. I'm talking about only the about infrastructure, only building గురించి మాట్లాడుతున్నాను నేను, ఫుడ్ మాట్లాడట్లేదు.
Infrastructures madam.
తేలేది ఎక్కడ మీరు తేలింది మేడం అంటే వైద్యులు నేను ఏం చెప్పారంటే వీటి వల్ల అంటే మీరు ఒక 5 నిమిషాలు ఉండండి.
అదేనండి, అది వాడబట్టి కూడా 3 డేస్ అయిందట. అనఫిషియల్ గా వాడుతున్నారు టాయిలెట్స్, ఆ హాల్ కూడా. జస్ట్ మేము ఇంకా ఆక్యుపై కూడా చేసుకోలేదు. అమ్మాయి కింద నాకు లెటరే పెట్టలేదు. మేము ఇంకా పర్మిషన్ ఇవ్వలేదు వాడుకోవడానికి.
మేడం, ఇంకో అన్అఫిషియల్ మేడం.
అనఫిషియల్ గా వాడుతున్నారు 3 డేస్ నుంచి. అది పిల్లలు అదే నేను ఇందాక వెళ్ళినప్పుడు కూడా మేము అక్కడ ఉండంగానే మా నోటీస్ లో లేకుండా కింద కూర్చొని ఉన్నారు అక్కడ.
ఇప్పుడు మీ పర్మిషన్ లేకుండా వాటర్ ఎట్లా వాడతారు?
నిన్న నిన్న వాడంటే బాత్రూమ్ పోతున్నారు, అక్కడ వెళ్ళండి అంటే యాక్చువల్ హాల్ ఉంది మేడం అంతా.
తీసుకోలేదండి. నాకు ఓనర్ చెప్పింది ఏంటంటే పైన ప్రాబ్లం ఉందండి వాడేసారు.
మేడం, మేము అక్కడ ఎంక్వైరీ మేడం, మేము ఎంక్వైరీ చేసింది వినండి మేడం, మీరు చెప్తారు వినండి.
ఎస్, పైన మీ వీడియో చూసాను.
మేడం, మీకు చిన్న అదే ఇప్పుడు వెంటిలేషన్స్ హాస్పిటల్కి ఉంది, కేవలం వెంటిలేషన్ బాగుంది. అక్కడ మొత్తం వెంటిలేషన్ అంతా క్లోజ్ చేసేసింది.
ఎస్,
మొత్తం క్లోజ్ చేసినాక ఆ హీట్ ఫ్యాన్లు వేసినా కూడా డబల్ హీట్ వచ్చేసి చేసుకుంది మేడం.
అవునండి, నేను అంత టీచ్ చెప్పేస్తాను.
అది ఇంకోటి మేడం, ఊరు బయట దోమలు విపరీతంగా ఉంటాయి మేడం. అక్కడే కాలువ, డ్రైనేజ్ కాలువ ఉంది. మా అక్కడ ఉండే వాళ్ళందరికీ చాలా వీళ్ళంతా బాలికలందరూ ఏమంటారంటే చాలా ఇబ్బంది సార్ మాకు, ఫుడ్ లాగా అన్నము పురుగులు వచ్చి పడుతున్నవి, పురుగులు ఉన్నవి, బల్లి వాటర్ లో బల్లీలు ఉన్నాయి మేడం. అంటే ట్యాంక్ లో అనమాట మేడం. అది సంపు ఎప్పుడు కట్టినారంటే 2 years back మేడం.
మీరు చెప్తోంది అదేనండి, అర్థమైంది.
వచ్చిన రిక్వెస్ట్ 2 years back madam, మీరు చెప్పింది విన్నారు మేడం, నాకు చెప్పాను. 2 years back కడగలేదు మేడం, అది ఎట్లా ఉంది. సరే, ఒకవేళ వాళ్ళకు షెడ్ ఇచ్చేటప్పుడు మీరు పర్మిషన్ వితౌట్ పర్మిషన్ అప్పుడు అక్కడ మనం వెళ్ళకూడదు కదా మేడం. ఒకవేళ వెళ్ళినారు అంటే అక్కడ మనం, నేను ఒక జస్ట్ 6:30కి అట్లా పోయినాను, ఒక 15 minutes ఉంటే నాకు ఎక్కువ తక్కువ అయిపోయింది ప్రామిస్గా మేడం. నేను అబద్ధాలు ఏది చెప్పడం లేదు మేడం. కానీ చూసే వాళ్ళకి చాలా గౌరవం, ఎందుకంటే కొద్ది గాలి ఉండాలా, మనం బయట గాలి ఉండాలా, మొత్తం కవర్ చేసి హీట్ చేసి మనము వంటలో
ఆమె వర్షన్ ఏంటంటే పైన మిద్దె ఉంది, మగపిల్లలతో రాళ్ళు వేస్తున్నారని వీళ్ళే కంప్లైంట్ చేశారంట బాయ్స్. అందుకని కవర్ చేసిన ఆమె చెప్తుంది. బట్ ఇది సఫకేషనే. I rectify it definitely.
madam ఇంకోటి
ఒకటి మేడం, ఎట్లంటే అక్కడ ఆ పిల్లలు చెప్తా ఉంటే మాకే కన్నీళ్ళు వస్తాయి మేడం. పిల్లలు మీరు నిజం చెప్పండి, ఆ పిల్లల్ని ఒక మీరు ఎవరిని వెల్ఫేర్ ఆఫీసర్ ఎవరిని కూడా మీరే చేయండి, ఎంక్వైరీ చేయండి.
Confidential గా నేనే చేస్తానండి.
ఆ పిల్లల్ని
కిందవా పైవా? ఎన్ని రోజులు వాడుతున్నారు?
సంపు ఉంది మేడం.
కాదమ్మా, కింద బాత్రూమ్స్ కట్టించి ఎన్నాళ్ళు అయింది?
మొన్న మొన్న
మొన్న మొన్న కట్టించారు. నువ్వు వాడుతుంది 4 రోజులు వాడుతుంది. పైన ఇంతకుముందు పైన వాడేదాన్ని, అవి బాగుండేదా? 4 డేస్ నుంచి కింద కట్టించారండి. అవి వాడుతున్నారు ఆ షెడ్ కంప్లీట్. ఇంకా ఎక్కడ
మేడం అక్కడ ఉన్నారు
ఎందువల్ల
సరే.
ఏమైందమ్మా?
ఒకరు
సమస్య అయింది, కళ్ళు తిరిగాయా? నిన్నటి నుంచి. ఎన్నాళ్ళ నుంచి ఉంటున్నావు హాస్టల్లో? ఫస్ట్ ఇయర్ ఉన్నావా? ఎప్పుడైనా సిక్ అయ్యావా ఇంతకు ముందు? ఇలా బాగుందా? అంతే, మిగతా కడుపు నొప్పి అట్లా ఏం రాదు. బాగుందా ఇప్పుడు? ఏం తిన్నావు? ఇడ్లీ తిన్నావా? ఏం ప్రాబ్లం?
అమ్మ నీ పేరు?
బాబు. మేడం
ఫుడ్ ఎట్లా ఉందమ్మా హాస్టల్లో? బాగాలేదా? ఏం బాగాలేదు మొత్తం?
SFI student organisation.
చారు నీళ్ళగా ఉంది. ఇంకా కర్రీస్ బాగుంటాయా? రైస్, టిఫిన్, బ్రేక్ఫాస్ట్ ఏ ఐటెం బాగుంటుంది? ఉప్మా బాగోదు. మిగతాది ఉప్మా బాగుంటుంది, కొంచెం సరిగా ఉంటుంది. కర్రీస్ అయితే బాగుంటుంది.
అట్లా ఇంకా ములుగు నాన్న, అట్లా ములుగు.
అవి కొత్తవి అవేం వద్దులేమ్మా. మీరు ముందు వాడుతున్నారు అవి బాగున్నాయా? మిద్దె పైనలో మిద్దెలో వాడుతున్నారు అవి బాగున్నాయి కదా, అవే వాడుకుంటాం మీరు. సరేనా అమ్మ? దాంట్లోనే ఉంటారు. సమస్య అంటే ఆ మిద్దెలో ఉన్న బాత్రూమ్స్ కొంచెం రిపేర్ అయ్యింది, అందుకని కిందకి పంపించారు 4 రోజుల నుంచి. అది ప్రాబ్లం. పైననే ఉంటాయి. అది వాడలేదమ్మా, ఇంకా తీసుకుని లేదు, వాడింది
మేడం ఒక పని చేస్తాము.
అది వాడలేదు.
స్టూడెంట్స్ చెప్తారు, ఆ పాప ఒక రకంగా చెప్పింది, ఈ పాప ఒక రకంగా చెప్పింది. ఎందుకంటే మనము అదే నేను చెప్తా అమ్మా, మీరు మీ కూతురు చెప్తున్నారు, మా కూతురు అట్లా ఏం భయం, వాళ్ళు భయం పడకుండా వాడని ఏం చేస్తారో మళ్ళీ హాస్టల్ నుంచి బయట వేస్తారని భయపడతారు.
మీ ముందరే మాట్లాడుతున్నాను. ఏమి చేయదు, ఏమి కాదు, ఏమి కాదు.
ఏమి భయపడదు జిల్లా మేడం అమ్మా, ఏం భయపడదమ్మా.
యాక్చువల్లీ వీళ్ళందరికీ తెలిసింది. నేను చాలా ఫ్రీగా మాట్లాడతాను వచ్చినప్పుడు.
అంటే
పిల్లలకి సాయంత్రం స్నాక్స్ ఇవ్వడం లేదంట.
చూస్తామయ్యా బాబు సార్.
మేడం
బెదిరించడం ఏం లేదండి, బెదిరించడం ఏమీ లేదు పిల్లలు అంటే.
ఇప్పుడు మిను మేడం నేను ఏం చెప్తుంటాను మేడం, మనం దానికి మా కళ్ళారా చూసి మేము ఇదే
ఏమ్మా నీకు ఏముందో పర్ఫెక్ట్గా చెప్పు. మేడం గారు వచ్చినారు, మీ వెనక మేమంతా ఉన్నాము. నీకు ఏది జరిగిందో అది పర్ఫెక్ట్గా చెప్తలే. చెప్తే మేము ధైర్యంగా, ఎందుకంటే ఈ రోజు నువ్వు వాళ్ళకో వీళ్ళకో భయపడుతావు అనుకో, నువ్వే నష్టపోతావు, మేము కాదు.
మేడం. ఇప్పుడు ఒకటి హాస్టల్లో జరిగింది కదా, హాస్టల్ వాళ్ళను హాస్టల్ అసిస్టెంట్ ఎవరు వచ్చి అడ్మిట్ చేయాలి కదా, వాళ్ళ కాలేజ్ ప్రిన్సిపాల్ వచ్చి అడ్మిట్ చేశారు మేడం.
లేదు లేదు, నిన్న ఏమైందంటే మొన్న ఇందు అనే అమ్మాయి సిక్ అయింది కదండి, ఆ అమ్మాయిని అక్కడ ఐసీయూలో పెట్టారు.
ఎస్ మేడం.
అక్కడ ఉండింది ఆ అమ్మాయి, ఏబిస్టర్లో ఇద్దరు కూడా అక్కడే ఉన్నారు. నేను మార్నింగ్ వెళ్ళి చూసి వచ్చాను. అమ్మాయి కండిషన్ చాలా క్రిటికల్ గా ఉంది, అందుకని అక్కడే ఉంచాను అనమాట. అమ్మాయి కేసు వేరే, వీళ్ళలా కాదు, కొంచెం హార్ట్ అమ్మాయి కొద్దిగా ఇబ్బందిగా ఉంది.
ఏదన్నా కానీ మేడం,
లో బీపీ.
ఇద్దరిని, ఈ అమ్మాయి ఇక్కడే ఉన్నది, నేనే రమ్మని చెప్పాను అక్కడికి.
హాస్టల్లో చేరినప్పుడు హాస్టల్ వాళ్ళు ఇన్ఛార్జ్ కదా వాళ్ళు.
కాదు కాదు, నేను అదే చెప్తున్నాను.
మేడం అదే
ఇందు అనే అమ్మాయి సీరియస్ గా ఉండడం వల్ల నేనే పిలిపించాను కర్నూలు నిన్న మార్నింగ్.
అంటే హాస్టల్ వార్డెన్లో ఇంకా హాస్టల్ ఎవరు ఉంటారు మేడం?
ఉంటారండి, వర్కర్స్ ఉంటారు కదా.
వాళ్ళని
వీళ్ళు కాలేజ్ లో సిక్ అయ్యారట, అందుకని తీసుకొచ్చారు.
కాలేజ్ కాదు, హాస్టల్ అంటున్నారు.
ఎక్కడమ్మా నీకు కళ్ళు తిరిగింది? ఎక్కడ? కాలేజ్.
కాలేజీలో సిక్ అయితే
కాలేజీలో
ఒకటండి కొంచెము. నా పేరు వెంకటలక్ష్మి, డిస్ట్రిక్ట్ బీసీ వెల్ఫేర్ ఆఫీసర్ని. సో మొన్న ఒక ఇద్దరు అమ్మాయిలు, నిన్న ఒక 5 మంది అమ్మాయిలు సిక్ అయ్యారు ఫుడ్ పాయిజనింగ్ వల్ల అని చెప్పేసి కొంచెం అడ్వర్స్ న్యూస్ వచ్చిందండి. సో ఇవాళ నేను విజిట్ చేశాను హాస్టల్ని. అందు ఏం జరిగిందో ఉన్న విషయం మీకు చెప్పడానికి ఇక్కడికి వచ్చానండి. సో మొన్న వచ్చేసి అంటే గురువారం రోజు ఇందు అనే ఒక అమ్మాయి కాలేజ్కి బ్రేక్ఫాస్ట్ చేసి కాలేజ్కి వెళ్ళిన తర్వాత బాగా సివియర్గా సిక్ అయిపోయి బీపీ చాలా హై అయిపోయి పడిపోవడం జరిగింది. సో ఆ అమ్మాయి కండిషన్ ఏంటంటే తను క్రానికల్ హార్ట్ పేషెంట్. అంటే చిన్నప్పుడు 3 ఇయర్స్ అప్పుడే తనకి హార్ట్ సర్జరీ జరిగింది, స్టంట్ కూడా వేశారు. ఆ స్టంట్ ఇంకా ఇప్పుడు కూడా ఉంది. సో కొంచెం తనకి మధ్య మధ్యలో కూడా హెల్త్ ఇష్యూస్ వచ్చాయి. మొన్న కొంచెం సివియర్గా వచ్చి పడిపోయేసరికి హాస్పిటల్కి తీసుకొచ్చారు. ఆ అమ్మాయి పడిపోవటం అదంతా చూసి వాళ్ళ ఫ్రెండ్ కొద్దిగా సిక్ అయింది, అంటే డల్ అయిపోయింది. ఆ అమ్మాయిని కూడా తీసుకొచ్చారు సేఫ్ గా. బట్ సెకండ్ అమ్మాయికి నో ఇష్యూ అండి, తనకేం హెల్త్ ఇష్యూ లేదు, వెంటనే డిశ్చార్జ్ చేశారు. ఈ అమ్మాయి ఇందు అనే అమ్మాయి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ హెచ్ఈసి చదువుతోంది. ఆ అమ్మాయిని హాస్పిటల్ అడ్మిట్ చేశాక బీపీ చాలాసేపటికి కంట్రోల్ అవ్వలేదు, కొన్ని మెడిసిన్స్ ఇచ్చాక కంట్రోల్ అయింది. But doctors internal brain haemorrhage ఏమైనా జరిగిందేమో అని సస్పెక్ట్ చేసి కర్నూలు జీజీహెచ్కి రెఫర్ చేశారు. సో నాకు ఆ అమ్మాయికి హాస్పిటల్ అడ్మిట్ చేసినప్పటి నుంచి స్టాఫ్ అప్డేట్ ఇస్తున్నారు. నేను డాక్టర్స్తోనూ కాలేజ్ వాళ్ళతోనూ మాట్లాడాను. వెంటనే కలెక్టర్ గారికి కూడా చెప్పాను విషయము. కలెక్టర్ గారు జీజీహెచ్ సూపరింటెండెంట్ గారికి, DM and HO గారికి, మెడికల్ స్టాఫ్కి, నాకు అందరికీ ప్రాపర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు కేర్ తీసుకోమని చెప్పి. సో వెంటనే అమ్మాయి కర్నూలుకు తీసుకెళ్ళిన వెంటనే ఎమర్జెన్సీలో అడ్మిషన్ చేసుకోవడం జరిగింది. కొన్ని టెస్ట్లు చేసిన తర్వాత ఎస్పెషల్లీ సిటీ స్కాన్ చేసిన తర్వాత తెలిసింది ఏంటంటే బ్రెయిన్లో 3 ప్లేసెస్లో ఇంటర్నల్ బ్రెయిన్ హెమరేజ్ జరిగింది. అంటే 3 చోట్ల బ్రెయిన్లో నరాలు చిట్లి బ్లడ్ బయటకు వచ్చి బ్రెయిన్ మీదకి వచ్చింది అనమాట. That is the very big complaint. తనకి ముందున్న హెల్త్ కండిషన్ దృష్ట్యా వచ్చింది అది. సో ఇప్పుడు తనకి ట్రీట్మెంట్ జరుగుతోంది, సర్జరీ కూడా అవసరం అని చెప్తున్నారు.
సో తన బాడీ కండిషన్ బట్టి సర్జరీ కూడా చేస్తారు. నిన్న సిక్ అయిన 5 మంది పిల్లలకి కాలేజ్ లో టిఫిన్ చేసి వెళ్ళాక కాలేజ్ లో కొద్దిగా గిడ్డినెస్ అంటే కళ్ళు తిరుగుతున్నాయి అని చెప్తే వెంటనే హాస్పిటల్కి తీసుకొచ్చారు. వాళ్ళ 5 మంది కూడా మొన్న ఇందాక వరకు నేను ఏదైతే ఇందు అనే అమ్మాయి గురించి చెప్పానో, జీజీహెచ్ కర్నూలు అడ్మిట్ చేసిన అమ్మాయి, అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్స్ 5 మంది సేమ్ ఇంటర్మీడియటే హెచ్ఈసి గ్రూపే చదువుతున్నారు. వాళ్ళకు కూడా complaint giddiness. So there is no any symptom of food poisoning like vomitings, motions ఏమీ లేవండి. సో అసలు ఫుడ్ పాయిజనింగ్ అనే క్వశ్చనే లేదు. దయచేసి ఇది అందరూ గమనించండి. వాళ్ళ హాస్పిటల్ ఇప్పుడు నేను మాట్లాడాను, జస్ట్ అబ్జర్వేషన్ లో ఉంచారు. They are very fine. నిన్న చేరినప్పటి నుంచే వెరీ ఫైన్. చేర్పించిన 10 minutes కే బాగున్నారు. కొంచెం ఏమైంది విషయం అంటే కొద్దిగా అమ్మాయి ఫ్రెండ్స్ కాబట్టి క్లోజ్ ఫ్రెండ్స్ అట వీళ్ళు, కొద్దిగా పానిక్ అయ్యారని చెప్పారు డాక్టర్ గారు కూడా. నిన్న ఒక సైకాలజిస్ట్ కూడా తీసుకెళ్లారు. జీజీహెచ్ మన ఏరియా హాస్పిటల్ సూపరింటెండెంట్ గారు హాస్టల్ విజిట్ చేశారు, పిల్లలందరితో మాట్లాడారు. ఒక సైకాలజిస్ట్ కూడా తీసుకెళ్లి కౌన్సిలింగ్ ఇప్పించారు. That is, so there is no any food poisoning ఇక్కడ. And second thing is hostel రేకుల షెడ్డులో నడుస్తోంది అని చెప్పేసి అది అస్సలు పూర్తిగా అవాస్తవం అండి. మా బిల్డింగ్, మా హాస్టల్ బిల్డింగ్ అనేది ఒక మంచి 3-4 పక్కా బిల్డింగ్ లో రన్ చేస్తున్నాము. అది కూడా rooms with attached toilets, toilets బయట కూడా లేవు. అట్లీస్ట్ ఏ రూమ్ కా రూమ్ టాయిలెట్స్ అటాచ్డ్ గా ఉన్నాయి. పక్కా 3 ఫ్లోర్స్ బిల్డింగ్ లో రన్ చేస్తున్నాం. And shed is not at all the hostel. Hostel కానే కాదు. ఆ ఓనర్ వాళ్ళు ఆ షెడ్ కి అసలు ఈ 2 years తీసుకున్నప్పటి నుంచి ఆ షెడ్ కి అసలు మేము రెంట్ కూడా పే చేయలేదు. మేము పే చేస్తుందంతా ఓన్లీ బిల్డింగ్ కే. ఆ రేకుల షెడ్ ఆల్రెడీ ఉండింది కాబట్టి స్టడీ అవర్స్ కి వాడుకునే వాళ్ళం లాస్ట్ 2 years నుంచి. కాకపోతే లాస్ట్ ఇయర్ ఏమైందంటే ఆ షెడ్ పక్కన ఉన్న మట్టిలోంచి ఏదో చిన్న పురుగు వచ్చింది. కల్పన అనే అమ్మాయిని కుట్టింది లాస్ట్ ఇయర్ జరిగిన విషయం. అమ్మాయి కొంచెం హాస్పిటలైజ్ అయింది ఇన్ఫెక్షన్ తో. అందుకోసం నేను ఓనర్ కి మిగతా మట్టి చోట కూడా బండలు చేయించమని చెప్పాను. ఆమెకి ఇప్పుడు డబ్బులు ఏదో అవైలబిలిటీలో వచ్చి ఆ బండలంతా వేయించి పైన షెడ్ కూడా వేయించింది. అండ్ ఈ పిల్లలు అక్కడ కూర్చున్నప్పుడు ఎవరో రాళ్ళు వేస్తున్నారని కంప్లైంట్ చేశారని చెప్పేసి మొత్తం కవర్ చేసింది. సో ఆ షెడ్ ఇంకా కన్స్ట్రక్షన్ లో ఉంది. We are not using that. మేము ఇంకా దాన్ని తీసుకోలేదు. రెండోది అక్కడ టాయిలెట్స్, అడిషనల్ టాయిలెట్స్ అడిగాను నన్ను ఓనర్ని, పిల్లలకి ఇంకా కొంచెం ఉంటే బాగుంటుందని. అవి కూడా అండర్ కన్స్ట్రక్షన్. ఒక 3 days back ఇప్పుడున్న పక్కా బిల్డింగ్ లో ఉన్న అటాచ్డ్ టాయిలెట్స్ కి డ్రైనేజ్ ఇష్యూ వస్తే టెంపరీగా అక్కడ ఇప్పుడు కడుతున్న షెడ్ పక్కన ఉన్న దాంట్లో టెంపరీ అరేంజ్మెంట్ జరిగింది ఒక 3 days back అంతే. సో ఇప్పుడు వాడుతున్న టాయిలెట్స్ టిల్ టుడే అవే వాడుతున్నారు, రూమ్స్ లోనే వాడుతున్నారు. ఫైనలీ ఆ హాస్టల్ అనేది బిల్డింగ్ లో రన్ అవుతుందండి, రేకుల షెడ్ లో కాదు. రేకుల షెడ్ అనేది హాస్టలే కాదు, మేము దానికి రెంట్ కూడా ఇవ్వట్లేదు. ఫ్రీ ఆఫ్ కాస్ట్ పిల్లల్ని ఊరికే కూర్చోపెట్టుకోవడానికి యూజ్ చేస్తున్నాము. ఇప్పుడు ఆమె కొన్ని అండర్ కన్స్ట్రక్షన్ ఉంది. అది కనుక బాగుంటే కనుక మళ్ళీ ప్రపోజల్ తీసుకుందాం అనుకున్నాము. ఇప్పుడు చూసాను నేను నిన్న వెళ్ళిన తర్వాత చాలా మంది ఆ రేకుల షెడ్ లో రన్ చేయడం వల్ల సఫికేషన్ తయారన్నారు. అది ఇంకా కన్స్ట్రక్షన్ కంప్లీట్ అవ్వలేదు, ప్రాపర్ వెంటిలేషన్ చేయించలేదు, అండ్ కిచెన్ బాత్రూమ్ల దగ్గర జరుగుతోంది. ఇదంతా ఎవ్రీథింగ్ is false అండి, అంతా అవాస్తవమైన సమాచారం ఇది, దయచేసి గమనించండి. We are taking every care regarding the health and hygiene of the girls. ఇంకా ఇప్పుడు కూడా పొద్దున కూడా విజిట్ చేసి వచ్చినప్పుడు కూడా చెప్పాను. So will take every care అండి. ఇప్పుడున్న అడ్మిట్ అయిన పిల్లలు కూడా they are very fine, A problem ఏం లేదండి. This is from my side. Thank you.
ఆదంలో ప్రభుత్వ హాస్టల్లో సరైన మౌలిక వసతులు లేవని చెప్పి చాలా మంది విద్యార్థులు కంప్లైంట్ చేసిన సందర్భాలు ఉన్నాయి.
నిన్న జరిగిన దాంట్లో కూడా అదే ఇష్యూ పెట్టింది.
సొంత హాస్టల్ భవనాలు కూడా లేవు.
నేను ఇప్పుడు చెప్పాను కదండి, అది పక్కా 3 ఫ్లోర్స్ బిల్డింగ్ లో జరుగుతుంది ఆ hostel. Of course that is a rented building, నేను గవర్నమెంట్ బిల్డింగ్ అని చెప్పట్లేదు, but a good building.
బిల్డింగ్లో ఉన్నప్పుడు పిల్లలకి ఎటువంటి ఆరోగ్య సమస్య రాలేదు మేడం. ఈ షెడ్లోకి వచ్చి
Okay, shed లో అసలు పెట్టలేదండి పిల్లల్ని. మీరు ఈ రోజు చూసినా కూడా ఇప్పుడు you please visit once again, అక్కడ షెడ్ లో పిల్లల్ని పెట్టలేదు.
అక్కడ
సొంత భవనాలు లేవు. ముఖ్యంగా మొత్తం వార్డు ఇన్ఛార్జెస్ లేవు మేడం. ఇన్ఛార్జ్తోనే మెయింటైన్ చేస్తున్నారు.
అవునండి, కొంచెం స్టాఫ్ స్కేర్సిటీ ఉంది, ఒక మన జిల్లానే కాదు స్టేట్ అట్లాగే ఉంది. అండ్ వేకెన్సీస్ చెప్తానండి, వేకెన్సీస్ పంపించాము.
వాటర్ ప్రాబ్లం కూడా ఉందని చెప్పి వాటర్ ప్రాబ్లం.
మోస్ట్లీ ఈ ఇయర్ ఫిల్అప్ అవుతాయి. డిఎస్సి మనకి కొద్దిగా పోస్ట్ పోన్ అయింది, లేదంటే అందులో వచ్చేసేవాళ్ళు. అన్ని వేకెన్సీస్ పంపించామండి, అన్ని ఫిల్అప్ అవుతాయి, no issue. And regarding water, కొంచెం ఆ షెడ్ కన్స్ట్రక్షన్ 1 మంత్ నుంచి జరుగుతోంది, దానివల్ల కొద్దిగా డిస్టర్బెన్స్ ఉన్న మాట వాస్తవమే. ఆ మినరల్ వాటర్ వచ్చేవి, అది కొంచెం పైకి తీసుకెళ్ళడానికి అది రాక పెట్టలేదు. బట్ నిన్నటి నుంచి మళ్ళీ పెట్టారు మినరల్ వాటర్ అండి తాగటానికి, అందులో ఏమి ఇష్యూ లేదు, దాంట్లో ఏమిటో కాంప్రమైజ్ అవటం లేదు.
వంట చేయడానికి కూడా సంపులో వాటర్ వాడుతున్నారు.
అంటే ఇక్కడ వన్స్ ఇన్ ఏ వీక్ వస్తున్నాయట వాటర్, వచ్చినప్పుడు పట్టుకొని స్టోర్ చేస్తున్నారు. అది ఒకటి నేను కమిషనర్ గారితో మాట్లాడతానండి.
అది కూడా హైజీనిక్ గా లేదు మేడం.
అదేనండి, నేను చూసి ఒకసారి
అందులో బల్లులు, జిట్లు అన్నీ వస్తున్నాయి.
ఓకే
సో అందువల్ల కూడా పిల్లలకి ఇబ్బందులు కలగవచ్చు అని మాకు.
షూర్ అండి, వాటర్ బాగాలేకపోతే ఆబ్వియస్లీ వస్తాయి. I take care that also అండి. వెంకటలక్ష్మి అండి, డిస్ట్రిక్ట్ బీసీ వెల్ఫేర్ ఆఫీసర్.